Parliament ఎన్నికలు దగ్గర పడుతుండటంతో రాష్ట్ర రాజకీయాలు వేడెక్కుతున్నాయి. ఈ నేపథ్యంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే బీజేపీ పార్టీ నుంచి బీసీ అభ్యర్థికి ఎంపీ టికెట్ ఇవ్వాలనే నేపథ్యంలో రాష్ట్ర రాజకీయాల్లో గ్రూపులుగా ఏర్పడి ప్రెస్ మీట్లు ఏర్పాటు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మనకు దేవరకద్ర నియోజకవర్గానికి సంబంధించిన బీజేపీ అభ్యర్థి ఎగ్గన్ నరసింహులు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, గతంలో బీజేపీ పార్టీ బీసీ నిదానంతో ప్రచారం కొనసాగింది. కానీ మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో ఎవరు కూడా బీసీ అభ్యర్థులు కూడా ఎన్నికల్లో నిలబడలేదు. ఇప్పుడు మీరు ఎంపీ అభ్యర్థిని బీసీ అభ్యర్థికి ఇవ్వాలని చెప్పేసి నిదానంతో మీరు ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు. అసలు ఏం జరుగుతుందన్న బీజేపీ పార్టీలో?
గతంలో మీరు అన్నట్లు బీసీలకు టికెట్లు రాలేకపోయినాయి వాస్తవమే. కానీ ఎమ్మెల్యేగా టికెట్లు బీసీ బీసీలకు ఇవ్వకపోవడం వల్ల ఇచ్చారు, వేరే అగ్రకులాలకు ఇచ్చారు. సరే, ఓకే, మేము స్వాగతించాము. ఇప్పుడు మా ఒక ఎంపీగా ఒక బీసీగా ఇస్తే అందరం అంటే ఒకసారి ఏమవుతుందంటే పార్టీ కొన్ని విషయాలు ఆర్గనైజర్లో చూస్తారు, ఎవరు ఏది ఆ విధంగా చూసి ఎవరెక్కడి ఎవరికి ఇవ్వాలి ఆర్గ అనే విధంగా ఇచ్చారు. ఎంపీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినప్పుడు ఓకే, మేము స్వాగతించాము, పనిచేసాము. మేము ఇప్పుడు అడిగేదంటే ఒక బీసీగా బా పార్లమెంటు టికెట్ బీసీలకు ఇస్తే అందరం కలిసికట్టుగా పనిచేసి బీసీ దేశ ప్రధానమంత్రి బీసీ కూడా దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉన్నారు, అదేవిధంగా బీసీలో కూడా ఇస్తే మంచి ఉంటుందని మా భావన.
అంటే ముఖ్యంగా తీసుకుంటే పార్లమెంట్ నియోజకవర్గంకి మీరు ఆలోచిస్తే రెడ్డి సామాజిక వర్గం వాళ్ళే, అంటే ఇప్పుడు బీజేపీ పార్టీలనే ముగ్గురు నలుగురు టికెట్ ఆశిస్తున్నారు. అయితే ఇప్పుడు మీరు శాంతకుమార్కు టికెట్ ఇవ్వాలని చెప్పేసి మీరు ప్రపోజ్ చేస్తున్నారు.
ప్రపోజ్ చేసి
అసలు ఏ విధంగా అంటే వాళ్ళు మీరు అంటే హైకమాండ్ ఒప్పుకుంటుందంటారా ఈ విషయంలో?
అయితే నేను ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే శాంతికుమార్ గారి పేరు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే గతంలో శాంతికుమార్ గారు గత పదిహేను సంవత్సరాల నుండి పార్టీ కొరకు సేవ చేస్తున్నాడు. సేవ చేసినప్పటికీ రెండు వేల పద్నాలుగులో కూడా ఆయనకే టికెట్ అనే ముందల నాగం జనార్దన్ రెడ్డి గారు వచ్చారు. టీడీపీ పార్టీ నుండి నాగం జనార్దన్ గారు వస్తే భారతీయ జనతా పార్టీ అగ్ర నాయకులు చెప్పిన జాతీయ పార్టీ నాయకులు చెప్పిన విధంగా ఆయనకి టికెట్ ఇస్తే దానికి స్వాగతించి ఆయన పనిచేశాడు. రెండోసారి ఏమైంది, వస్తుందని నామినేషన్ రెడీ చేసుకొని చేసుకున్న ముందల్లా మేడ డీ కరుణ మేడం గారు వచ్చారు. డీ కరుణ మేడం గారు వచ్చి ఏం చేసింది, పార్టీలోకి వస్తే స్వాగతించాము. స్వాగతం అంటే మనం ఎంపీ గెలవాలనేదే మా భావన, మహబూబ్నగర్ పార్లమెంట్ గెలవాలనేది మా భావన. అయ్యే డీ కరుణ గారికి ఇచ్చారు, ఆమె గతంలో పోటీ చేశారు. నేననేదంటే గతంలో రెండు మూడు సార్లు అగ్రకుల నాయకులకు ఇచ్చారు కదా, ఒక్కసారి ఒక బీసీకి అవకాశం ఇవ్వండి. అధిష్టానం కోరుతున్నాం మేము, అధిష్టానాన్ని ఒక బీసీకి అవకాశం ఇవ్వండి. శాంతికుమార్ గారు కూడా పార్టీకి సీనియర్ నాయకుడు, అన్ని కులాలు అన్ని మతాలు ఉంటేనే పార్టీ గెలవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటుంది అనేది మా భావన. శాంతికుమార్ గారు గతంలో కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ ఉండి ఆల్ ఇండియా లెవెల్లో ప్రెసిడెంట్గా ఉండి ఒక ఇన్కమ్ ట్యాక్స్ పెద్ద పోస్ట్లో ఉండి కూడా రిజైన్ చేసి మరి నాడు పార్టీకి సేవ చేస్తున్నాడు. గత వారం కిందట ఏపీ జితేందర్ రెడ్డి గారు కూడా అన్నారు, శాంతికుమారు గారు ఎంపీకి అర్హుడు అని కూడా ఆయన ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. నేను అదేవిధంగా నేనేం చెప్తున్నా అంటే ఒక శాంతికుమార్ గారిని ఒక మేమందరం మామూలు మా బీజేపీ కార్యకర్తలు జనంలో కూడా అందరూ కూడా ఏమంటే పాలమూరు మోదీ అనే పేరు ఆయనకు ఒక మేము అంటుంటాం, పాలమూరు మోదీగా పిలుచుకుంటాం. ఆ విధంగా ఆయన కూడా ఒక యోగిలాగా ఉన్నాడు. ఆ విధంగా ప్రజలకు సేవ చేసుకోవడానికి కూడా ఆయన చాలా ముందుకు ఉంటాడు. ఒక బీసీగా ఆయనకు అవకాశము వస్తే ఆయనకి ఇవ్వాలనేదే మా భావన. ఖచ్చితంగా రావాలని కోరుకుంటున్నాం ఆయన.
ఆరు నెలల కిందట అసెంబ్లీ ఎలక్షన్ల ముందు చూస్తే కూడా మీరు బీసీ నినాదం తెచ్చారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక నాయకుడు అంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బీసీ ఉన్న అతన్ని మార్చారు. అయితే ఇప్పుడు మీరు ఎంపీగా మహబూబ్నగర్ బీసీ అభ్యర్థికి ఇస్తారని ఏ విధంగా అనుకుంటున్నారు?
మీరు అడిగిన మంచి పాయింట్ ఏంటంటే గతంలో ఒక బీసీ రాష్ట్ర అధ్యక్షుడు చేంజ్ చేశారు. ఇప్పుడేడా వస్తానే పదానికి ఏంటంటే కావచ్చు, గతంలో రే ఒక అగ్రకులాల రెడ్డికి ఇచ్చారు కదా, ఒకసారి బీసీకి అవకాశమే ఇవ్వచ్చు. అటు చేంజ్ అయినప్పుడు ఇటు ఎందుకు చేంజ్ కాకూడదు? బీసీ అధ్యక్షుని తీసేసినప్పుడు ఇచ్చినప్పుడు ఇక్కడ కూడా ఒక బీసీగా ఎంపీగా ఇవ్వకూడదని ఏం లేదు, ఇస్తారు ఖచ్చితంగా. ఇక మీరు అనుకున్నారు అసలు బీసీ అధ్యక్షుని తీసేసి ఏదో ముఖ్యమంత్రి అగ్రకులానికి ఇస్తారు అనుకున్నారు. కానీ ఇదే అమిత్ షా గారు, ఇదే నడ్డా, ఇదే నరేంద్ర మోదీ గారు ఏం చెప్పారు, ఒక బీసీ ముఖ్యమంత్రి కూడా డిక్లేర్ చేశారు. అదేవిధంగా మేము ఆశించడం ఏంటంటే పార్లమెంట్ టికెట్ ఒక బీసీగా శాంతికుమార్కి ఇస్తే బాగుంటుందని మా భావన.
అన్న, ముఖ్యంగా ఇప్పుడు గత ఎలక్షన్ అసెంబ్లీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగింది. ఇక్కడ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూస్తే కూడా పన్నెండు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ అభ్యర్థులు ఉన్నారు. అయితే ఇప్పుడు మీరు బీజేపీ ఎమ్మెల్యే ఒక్కరు కూడా లేరు. ఈడ ఉన్న ఎంపీ సీట్లను మీరు ఏ విధంగా మీరు దక్కించుకోగలుగుతారు?
మంచి మంచి మీరు చెప్పారు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వము అన్ని ఎమ్మెల్యేలు ఇక్కడ గెలుచుకున్నది. మళ్ళా పార్లమెంట్కి ఎలక్షన్కి వచ్చేటాలకు ఎక్కడికి వెళ్ళిపోయిందో మీకు తెలు అంటే ఐదు లక్షల మెజార్టీ ఉన్నది, తీరా చూస్తే యాభై అరవై వేలతో మెజార్టీతో గెలిచింది. అదేవిధంగా మేము ఎప్పుడైతే పార్లమెంటరీ ఎలక్షన్కి వచ్చేటాలకు మాత్రము ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపే ఉంటారు, నరేంద్ర మోడీని కోరుకుంటున్నారు. ఆ విధంగా భారతీయ జనతా పార్టీకి గతంలో ఎనభై వేల ఓట్లు పడ్డాయి, కానీ మోదీ ఎలక్షన్కి వచ్చేటాలకు మూడు నా మూడు మూడు లక్షల ఓట్లు పడ్డాయి. అట్లా ఎప్పుడే కానీ ఎంపీగా వచ్చేటాలకు మాత్రం చేంజ్ ఉంటుంది అనేది మా భావన.
ముఖ్యంగా చివరిగా అంటే బీజేపీ పార్టీలో గతంలో ఉన్న సిద్ధాంతాలకు అనుకూలంగా పనిచేయట్లేదు. ఇప్పుడు కూడా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా చూస్తే కూడా గ్రూప్ రాజకీయాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఏ విధంగా చూడబోతున్నారు? మీరు ఎట్లా కలిసికట్టుగా ఎంపీ సీట్లను గెలవబోతున్నారు?
గ్రూప్ రాజకీయాలు భారతీయ జనతా పార్టీ లేవు, సరే ఉండమనుకుందాం. కాంగ్రెస్ వాళ్ళ కన్నా తక్కువనే ఉన్నాయి. కాంగ్రెస్లో వంద గ్రూపులు ఉన్నాయి, మా దాంట్లో రెండో మూడు ఉంటే ఉండొచ్చు. మేము కూడా మనసమే, మేము కూడా రాజకీయ పార్టీ, అట్లేమి లేవని నేను కూడా అంటలేను. ఉండొచ్చు, రెండు మూడు గ్రూపులు ఉండొచ్చు, నాలుగు గ్రూపులు ఉండొచ్చు, ఐదు గ్రూపులు ఉండొచ్చు. కానీ కాంగ్రెస్లో చాలా గ్రూపులు ఉన్నాయి కూడా వాళ్ళు ఐక్యత అయ్యి ఎట్లా గెలుచుకున్నారో మేము కూడా ఈ నాలుగైదు గ్రూపులు ఒకటయ్యి భారతీయ జనతా పార్టీ పార్లమెంట్కి గెలవడానికి మేము ప్రయత్నం చేస్తాం. అన్ని గ్రూపులు ఒకటవుతాయి టికెట్ వచ్చిన వాళ్ళకు. Thank you.
ఇది మొత్తంగా అంటే ఈ మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా బీసీ అభ్యర్థికే సీటు ఇవ్వాలని చెప్పేసి దేవరకద్ర నియోజకవర్గ అభ్యర్థి ఎగ్గన్ నర్సింహులు అంటున్నారు. అంటే ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానాలు గెలుచుకున్నా కూడా ఈసారి మోడీ యొక్క చరిష్మాతోటి మహబూబ్నగర్ పార్లమెంటును, నాగర్కర్నూలు పార్లమెంటును, జిల్లాలో ఉన్న రెండు ఎంపీ సీట్లను కూడా కైవసం చేసుకుంటామని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నారు. Cameraman Srikanth, Srinivas Goud, R K news, Bhoothpur నుంచి.